Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ నేను స్వీట్ షాప్ స్టైల్లో బాదుషాని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు కూడా ఇదే కొలతలతో ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. మీకు స్వీట్ షాప్స్లో తింటే ఎలా ఉంటుందో అంత పర్ఫెక్ట్గా ఈ బాదుషా అనేది కుదురుతుందనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా గుల్లగుల్లగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బౌల్లోకి ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. స్వీట్ షాప్స్లో మైదానే వాడతారండి. నేను నెక్స్ట్ వీడియోలో గోధుమ పిండితో బాదుషా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మనం మైదా పిండిలోకి చిటికెడు ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. దీన్ని చక్కగా కలుపుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. స్వీట్ షాప్స్లో అయితే డాల్డా వాడతారు, మనం ఇంట్లో కాబట్టి చక్కగా ఇలా నెయ్యి వేసుకొని చేసుకుంటే సరిపోతుంది. మనం నెయ్యి వేసాక పిండినంతా కలిపేసుకుంటే పిండి అనేది ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా ముద్దలాగా ఫామ్ అవ్వాలన్నమాట. ఇలా ముద్దలాగా వస్తేనే మనకు బాదుషా అనేది గుల్లగుల్లగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకుని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని చక్కగా వేళ్ళతోనే కలుపుకోవాలండి. మనం చపాతీ పిండి కలిపినట్టుగా మొత్తం అరచేయంతా వాడి పిండిని తడపకూడదు. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ వేళ్ళతోనే తడుపుకోవాలన్నమాట. ఇలా తడిపితేనే పిండి అనేది మనకు గుల్లగుల్లగా వస్తుంది. మొత్తం ఎయిర్ అంతా లోపల ఫామ్ అయిపోయి మనం బాదుషాలు వేయించుకున్నప్పుడు లోపల గుల్లగుల్లగా పైన క్రిస్పీగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా మనం పిండి తడుపుకొని ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఈ పిండి అనేది మనం మరీ మెత్తగా తడుపుకోకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదండి. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఇలా ఇంత మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక్క పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం దీనికోసం చక్కెర పాకం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ పై బౌల్ పెట్టేసుకొని ఒక కప్పు చక్కెర వేసుకోవాలండి. మనం మైదాని ఎంత తీసుకుంటున్నామో చక్కెర కూడా అంతే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వాటర్ వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చక్కెర అంతా కరిగిపోయేదాకా ఉడికించుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా రెండు వేళ్ళ మధ్యన జిగటగా పాకం తగిలితే సరిపోతుంది. మనకు మరీ తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి, కాస్త తిక్కగా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి యాలకుల పొడి అలాగే హాఫ్ బద్ద నిమ్మకాయ పిండేసుకుంటే షుగర్ అనేది క్రిస్టలైజ్ అవ్వకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ నేను పిండి చూపిస్తున్నాను కదా, చాలా పర్ఫెక్ట్గా లోపల ఎయిర్ గ్యాప్స్ అన్నీ ఉండిపోయి లేయర్స్ లాగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని చిన్న ముద్ద తీసుకొని రెండు చేతుల మధ్యన ఇలా మందంగా ఒత్తుకోవాలి. ఈ బాదుషాలు అనేవి మనం కాస్త చిన్నగానే చేసుకోవాలండి, మనకు వేగిపోయాక పెద్దగా అవుతాయి. ఇలా రెండు వేళ్ళతో హోల్ పెట్టేసుకొని బాదుషాలన్నీ రెడీ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని లో ఫ్లేమ్లోనే వేడి చేసుకోవాలండి. ఇలా మనకు లైట్గా బబుల్స్ వచ్చేంత వేడెక్కితే సరిపోతుంది, మరీ వేడి వేడిగా ఉండకూడదు ఆయిల్. ఇక్కడ మాత్రం ఈ టిప్ని అస్సలు మర్చిపోవద్దు మీరు. ఆయిల్ వేడిగా ఉందనుకోండి, మనం బాదుషాలు వేయగానే కలర్ వచ్చేస్తాయి, లోపల మాత్రం పిండి అలాగే ఉండిపోతుంది, ఉడకదనమాట. అందుకనే ఇలా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని బాదుషాలన్నీ వేసుకోవాలి. ఇదిగో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇలా చిన్న చిన్న బబుల్స్ వచ్చేంత వేడి ఉంటే సరిపోతుంది ఆయిల్. ఇలా మనం వీటిని వదిలేస్తే కాసేపటికి బాదుషాలు అనేవి ఇలా ఆయిల్లో పైకి తేలుతాయన్నమాట. ఇప్పుడు మనం మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాదుషాల్ని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా ప్రతిసారి మనం బాదుషాలు వేసినప్పుడల్లా మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని వేయాలండి. అవి ఆయిల్లో పైకి తేలాక మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకుంటే మనకు లోపల దాకా చక్కగా ఉడికిపోతాయన్నమాట. ఇప్పుడు మనం వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక పాకంలో వేసుకోవాలి. ఇక్కడ ఇంకో టిప్ అండి, మీరు పాకాన్ని ఎప్పుడైనా గోరువెచ్చగానే ఉంచుకోవాలి. ఒకవేళ చల్లారితే గోరువెచ్చగా చేసుకొని అప్పుడు మాత్రమే ఈ బాదుషాల్ని పాకంలో వేసుకోండి. మనకు ఎప్పుడైనా పాకం గోరువెచ్చగా ఉండాలి, అలాగే బాదుషాలు అనేవి వేడిగా ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే పాకం అనేది చక్కగా లోపల వరకు పీల్చుకొని జ్యూసీగా వస్తాయి. ఇప్పుడు మనం పాకంలో ఒక ఐదు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. ఈ పాకం అంతా పట్టేసుకొని అవి జ్యూసీగా తయారవుతాయి. ఇలా మీరు బాదుషాలు వేసిన ప్రతిసారి పాకాన్ని చెక్ చేసుకొని గోరువెచ్చగా చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా ఎంత జ్యూసీగా ఉన్నాయో లోపల, మీరే చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో. ఇంత పర్ఫెక్ట్గా మనకు స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.